ॐ नमः शिवाय ॐ नमो नारायणाय ॐ श्रीचतुर्मुखब्रह्मदेवाय नमः ॐ श्रीमात्रे नमः ॐ श्री स्वर्णाकर्शना कालभैरवाय नमो नमः ॐ गणानां गणानान्त्वा गणपतिगुम् अवामहे कविं कविनामुपस्रवस्तवं ज्येष्ठराजं ब्रह्म ब्रह्मणस्वत ఆనస్వణూ శ్రీ దాదనగం శ్రీ మహాగణాధిపతయ నమ ఓం కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహే తన్నో స్వర్ణాకర్షణ కాళభైరవ ప్రచోదయాత్ ఓం ఐం సరస్వతయి నమ ఓం సూర్యదేవాయ నమ హరి ఓం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు భగవద్బంధు అందరికీ కూడా ఫిబ్రవరి నెల ఒకటో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ద్వాదశ రాసులలో గ్రహ గమనాలను అనుసరిస్తూ ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం ప్రధానంగా ఫిబ్రవరి అనగానే మనకు ఆమా కావై అంటారు ఆషాఢ కార్తీక మాఘ వైశాఖ మాసములు శ్రేయోదాయకము మాఘమాసం అనగానే మనకు మొట్టమొదట గుర్తొచ్చేది మాఘపంచమి సరస్వతీదేవి అమ్మవారు భూమండలంలో మానవులకు మొట్టమొదటిసారిగా వాక్కును ప్రసాదించిన రోజు కనుక ఈ భూమండలంలో జరుగుతున్న అందరికీ కూడా సర్వత్రా విద్య జ్ఞానము ఐశ్వర్యము ప్రసాదించాలని మనసార అమ్మవారిని కోరుకుందాం ప్రా ప్రార్థిద్దాం అలాగనే మాఘమాస శుద్ధ సప్తమి రథసప్తమి ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ అని చెప్పుకుంటాం అందరికీ సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మన అందరి తరపున ఆ సూర్యనారాయణ స్వామిని స్మరించుకుందాం ఈ ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశిలో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షిద్దాం వృషభ రాశిలో రాహు సంచార స్థితి వృచ్చిక రాశిలో కేతు సంచార స్థితి ధనుసు రాశిలో కుజ శుక్ర సంచార స్థితి మకర రాశిలో రవి బుధ శని సంచార స్థితి కుంభరాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితితో ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ఫిబ్రవరి పదమూడవ తారీఖున మకరంలో ఉండబడినటువంటి సూర్యనారాయణుడు కుంభరాశి ప్రవేశం అవ్వడం జరుగుతుంది అలాగనే ఫిబ్రవరి నెల ఇరవై ఏడవ తారీఖున ధనుసు రాశిలో ఉండబడిన కుజభగవానుడు మకర రాశి ప్రవేశం జరుగుతుంది కనుక ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కన్యరాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సంపూర్ణంగా తెలుసుకుందాం కన్యా రాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రంలోని నాలుగు పాదాలు నక్షత్రంలో ఒకటి రెండు పాదములు కలిపితే కన్యరాశి అవడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి వారికి డేట్ ఆఫ్ లేనటువంటి కారణం చేత పేరు మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది అవి ఏ అక్షరం ఒకసారి పరిశ్రమ చేద్దాం టో పా పి పూ ష ఠ పే పో అక్షరవారందుడు కన్యరాశి జాతకులే కన్యరాశి యొక్క అధిపతి బుద్ధుడు వీరికి మూడవ స్థానంలో కేతువు సంచారం చేయడం వలన తల్లిదండ్రులతో అండదములతో మేనత్తా మేనమామలతో పార్ట్నర్షిప్ బిజినెస్లతో ఉండబడిన వారికి ఓపిక సహనం చాలా అవసరం మీరు ఎదటి వ్యక్తులు ఏదైతే చెప్తున్నారో దాన్ని వినే ఓపిక లేకపోతే ఎదుటి వ్యక్తి యొక్క మనసులో స్థాయిని మీకు మీరు దిగదార్చుకుంటారు ఇన్ని రోజులు కష్టపడి సంపాదించారు లాభాలు వచ్చేటువంటి సమయానికి మిమ్మల్ని కొందరు ఇరిటేషన్ చేయడము రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు అవన్నీ కూడా మనసులో పెట్టుకొని మౌనంగా ఉండండి అనంతమైన సంపదకు మీరు కేర్ ఆఫ్ అడ్రస్ కాబోతారు అర్ధాస్తమ కుజుడు శుక్రుడు కరణం వలన కుజదోష ప్రభావం కరణం వలన ఏ పనిని ప్రారంభించినా మధ్యలోనే ఆగిపోవడం ఆవేశానికి ఇది సరైన సమయం కాదు వాగ్వివాదాలకు ఇప్పుడు సమయం కాదు ఎదురు వ్యక్తులు ఏదైనా చెప్తున్నట్టే మౌనంగా వినండి సమాధాన్ని కొంత సమయం తీసుకుని చర్చించగలిగినట్లయితే పెద్ద పెద్ద ఉపద్రవాలను మీరు తప్పించుకునే ప్రయత్నం చేయొచ్చు లేకపోతే ఆయుధాలతో అగ్నితో వాహనాలతో అంగవైకల్యాలు వా ప్రమాదాలు జరిగే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి ఈ నెల ఒకటి నాలుగు ఎనిమిది పదమూడు పదిహేడు ఇరవై రెండు ఇరవై ఆరు పూర్ణిమ అమావాస్యలు అష్టమి శుద్ధాష్టమి బహుళాష్టమి మీ జన్మ నక్షత్రం రోజున ముఖ్యమైన చర్చలు సభలు సమావేశాలు వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తమం పంచమ స్థానంలో ఆత్మకారకుడు రవి బుద్ధికారకుడు బుధుడు ఆయుకారకు శని సంచార స్థితి ఉండడం వల్ల వివాహమైన దంపతులకు పుత్ర పుత్రిక సత్సంతాన సౌభాగ్య స్థితి కలిగ కలిగే ఆనందంలో ఉండడము విందులు వినోదాలలో పాల్గొని ఆర్భాటాలకు వెళ్ళొద్దు అప్పులు తెచ్చుకోవద్దు ఆరవ స్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన వృత్తి ఉద్యోగ వ్యాపార కార్యక్రమంలో మార్పు అగ్నిభయం చోరభయం స్థానభయం అనేక రకాల పరిస్థితి ఉంటుంది కనుక మౌనమే శరణ్యంగా భావించండి భాగ్యస్థానంలో రాహు సంచారం చేయడం వలన భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలుగా ఉండే ప్రయత్నం చేయండి లేకపోతే అనేక రకాలుగా సమస్యలు పచ్చడి సంసారంలో నిప్పులు పోసుకొని ఎడబాటుకు గురయ్యే అవకాశాలున్నాయి తస్మాత్ జాగ్రత్త అదే కాకుండా కన్యరాశిలో పుట్టినటువంటి ఉత్తరా నక్షత్ర జాతకులకి సంపూర్ణంగా రాజకీయాలు వృక్షాలు అటవీ సమాజానికి ఉపయోగపడే నీరు నిధులు సమకూర్చేటువంటి రాజకీయ సంఘ నాయకులుగా ఉండడము సినిమా థియేటర్లు వ్యాపారాలు కింది స్థాయి నుంచి పై స్థాయికి ఎదిగేటువంటి అన్ని రకాల ప్రభుత్వ యొక్క శాఖలతో సత్సంబంధాలుగా ఉండడం ఐఏఎస్ ఐపీఎస్ ఆర్డీఓ ఎంఆర్ఓ కలెక్టెడ్ సెక్రటరీ ఉద్యోగాల్లో క్రియాశీలకంగా వారికి అలాంటి వృత్తులు చేయాలి వారికి గ్రూప్ వన్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటి వారికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి హస్తానక్షత్రంలో పుట్టినటువంటి జాతకులకు హోటలు న్యాయవాదులు పుష్ప అలంకరణ వస్త్రాలు బంగారు జ్యువెలరీ వెండి వస్తువులు క్రయ విక్రయాలు ఆహార ఉత్పత్తులు పాడి పంట పరిశ్రమ ఆధ్యాత్మికత సెంటు పన్నీరు జిమ్ సెంటర్లు నడిపే వారికి చాలా మంచి కాలము చిత్తానక్షత్రం పుట్టిన జాతకులకు రియల్ ఎస్టేటు రక్షణ శాఖ న్యాయశాఖ సంపూర్ణమైనటువంటి ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ గూడ్స్ ఐటమ్స్ ల్యాప్టాప్లు క్రయ విక్రయాలకు వీళ్ళకు యోగదాయకం అని చెప్పి గమనించాలి ఈ విధంగా మనం గమనించినట్లయితే ఈ ఫిబ్రవరి నెల అంతను కూడా చాలా మహిమాన్వితమైన రోజులుగా పరిగణించే పరిస్థితి ఉంటుంది ఫిబ్రవరి నెల ఒకటో తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై రెండు అమావాస్య కళౌ వెంకటేశ్వర అన్నట్లుగా మంగళవారము శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం అవ్వడం వలన పుష్యమాస సందర్భంగా మనము అమావాస్య తిథి అనగానే మనకు యోగులకు సాధువులకు గృహంలో ఉండబడినటువంటి అష్టకష్టాలు తొలగించుకునేటువంటి పరిస్థితికి అమావాస్య రోజున మనము శ్రీ స్వర్ణ ఆకర్షణ క్షేత్రపాలక కాలభైరస్వామిని స్మరించాలి అంటే స్వామివారిని స్మరించడం వలన ధ్యానించడం వలన ఎర్రటి గుమ్మడికాయలో దీపం పెట్టడం వలన మనకు అష్టకష్టాలు తొలిగిపోతాయని చెప్పి గమనించాలి అలాగనే ఐదవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై రెండు మాఘమాస శుద్ధ పంచమి శనివారం ఉత్తరాభాద్ర నక్షత్ర సందర్భంగా నూతనంగా అనగా రెండు సంవత్సరములు పూర్తిగా నిండి మూడవ సంవత్సరం పడినటువంటి చిన్నారులకు విద్యార్థిని విద్యార్థులకు మనము పాఠశాలలు ఎందు వీళ్ళని పంపించాలి మనం అనుకున్నట్లయితే అక్షరాభ్యాసం చేయించాలి కనుక మనకు బాసర క్షేత్రంలో వ్యాసపీఠం ఉండడం జరుగుతుంది కనుక బాసర వెళ్ళి ఈ నూతన విద్యార్థిని విద్యార్థులకు అక్షరాభ్యాసం చేయించడము ఉత్తమోత్తమం ప్రస్తుత కాలమాన ప్రకారంగా అనుకూలంగా లేనటువంటి పరిస్థితి ఉన్నట్లయితే మీకు దగ్గరగా ఉండబడినటువంటి ఏ సరస్వతి మాత అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అక్షరాభ్యాసం చేయించండి మీ పిల్లలకు మంచి ఉన్నత భవిష్యత్తు ఉంటుంది అలాగ చదువుకుంటూ ఉండబడిన పిల్లలకు పలకలు పెన్నులు బుక్స్ ల్యాప్టాప్స్ అలాంటి వగైరా సంగీత సాహిత్యాలకు కళలలో చతుశష్ఠీ కళల ఎందు ఏ కళల ఎందు మీ పిల్లలు అభివృద్ధి రాణించాలనుకుంటున్నారో అలాంటి వస్తువులను అమ్మవారి దగ్గర పూజ చేసి స్వీకరించడం వల్ల మీ పిల్లలకు సరస్వతి మాత కృపకటాక్ష వీక్షణ కలుగుతుందని చెప్పి గమనించాలి ఏడవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై రెండు మాఘమాస శుద్ధ సప్తమి సోమవారం అశ్వనీ నక్షత్ర సందర్భంగా రథసప్తమి అంటే సూర్యనారాయణ స్వామి వారికి మనము సూర్యోదయపు మురుపు మంగళ లేచి మంగళస్నానమును ఆచరింపచేసుకొని సంపూర్ణంగా సూర్యనారాయణుడికి రాగానే ఒక తెల్లజెల్లేడు యొక్క ఆకులలో చక్కెర పొంగల్ని నైవేద్యంగా ఏర్పాటు చేసుకొని సూర్యనారాయణుడు రాగానే అర్ఘ్యాన్ని వదిలించగలగాలి గంగే చయమునే చైవ కృష్ణే గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు కురు అనేటువంటి ఈ మంత్రం శ్లోకాన్ని చెప్పుకొని సూర్యనారాయణ స్వామి వారికి అర్ఘ్యాన్ని వదిలిపెట్టడం వలన మనము సప్త నదుల ఎందు స్నానం చేసేంత పుణ్య ఫలితము అలాగనే పుష్కరాలలో స్నానం చేసేంత పుణ్య ఫలితము కుంభమేళ స్నానం చేసినటువంటి పుణ్య ఫలితము అర్ధ కుంభమేళలో స్నానం చేసినంత పుణ్యఫల ఫలితము మహాకుంభమేళ స్నానంలో ఆచరింప ఆచరింపచేయడం వల్ల ఎంతటి పుణ్యం కలుగుతుందో ఈ సూర్యనారాయణ స్వామి వారికి తెల్ల జిల్లేడి యొక్క ఆకులలో స్వామివారికి నైవేద్యం ఏర్పాటు చేసి అర్ఘ్యాన్ని వది వదిలిపెట్టడం వల్ల అంత పుణ్య ఫలితం కలుగుతుందని చెప్పి గమనించగలగాలి వ్యక్తికి ఏదైనా మనం కొనవచ్చు కానీ ఆయుష్ను ఆరోగ్యాన్ని మనం ధనం పెట్టి కొనలేము మనకు సూర్యనారాయణుని ద్వారా సూర్యనారాయణ స్వామికి నమస్కారం చేసుకోవడం వల్ల ఆధ్యాత్మిక చింతన ఆయురారోగ్యాలు కలుగుతాయి అని చెప్పి మీరు గమనించగలగాలి అలాగనే ఎనిమిదవ తారీఖున మాఘమాస శుద్ధ అష్టమి మంగళవారం భరణీ నక్షత్ర సందర్భంగా కాలభైరవ అస్తకాన్ని వినడం చదవడం వరాయడం యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి అలాగనే పన్నెండవ తారీఖున మాఘమాస శుద్ధ ఏకాదశి శనివారం ఆరుద్ర నక్షత్రం ఉన్న సందర్భంగా శనేచర స్వామి వారికి తైలాభిషేకం చేసుకోవడం పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేసుకోవడం వలన మృత్యు అపమృత్యు దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలాగనే పద్నాలుగో తారీఖున త్రయోదశి సోమవారం పునర్వసు నక్షత్రం సందర్భంగా శివాయ విష్ణు రూపాయ విష్ణవే శివ స్వరూపాయ అన్నటువంటి విధంగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి తులసిమాలను సమర్పించడం వలన ధర్మమేవ జయతే ధర్మంగా మీరు ఉండడము ఆ ధర్మంతో విజయం సాధించే శక్తి మీకు ఉంటుందని చెప్పి గమనించాలి పదహారవ తారీఖున మాఘమాస పూర్ణిమ మాఘ పూర్ణిమ సందర్భంగా శక్తి కలిగితే మాఘస్నానము నదిలో మనము దీపాన్ని వదిలి వదిలిపెట్టడము అనేక రకాలైనటువంటి శుభ శుభకార్యక్రమం ఆచరింపజేయడము శక్తి కలిగితే మహాన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకం చేసుకోవడం అలాగనే శక్తి కలిగితే శ్రీరమాసీత వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఉత్తమ ఉత్తమోత్తమైన భక్తికి మార్గం అని చెప్పి గమనించగలగాలి అలాగనే ఇరవై నాలుగవ తారీఖున మాఘమాస బహుళ అష్టమి అనురాధ నక్షత్ర సందర్భంగా అచితాంగ కాలభైరవ రుద్రస్వామి వారికి స్మరించడం ధ్యానించడం చేయగలగాలి ఏ కాకుండా ఈ ఫిబ్రవరి నెల అంతనూ కూడా శుభం జయం లాభం జరగాలని మనం కోరుకుంటున్నట్లయితే ఈ చిన్న విధి విధానాన్ని మనం ఆచరింపచేసినట్లయితే సర్వత్రా జయం మన సొంతమవుతుందని చెప్పి గమనించగలగాలి మనకు ఫిబ్రవరి నెల ఒకటో తారీఖు అమావాస్య రోజు ప్రారంభమవుతుంది అలాగా ఎనిమిదవ తారీఖు అష్టమి అలాగే ఇరవై నాలుగో తారీఖు అష్టమి సందర్భంగా కుదుర్తే మూడు రోజులు కుదరలేదు ఏదో ఒక్కరోజైనా మనకు గృహంలో పూజా మందిరంలో అష్టదళ పద్మాన్ని ముగ్గుగా వేసుకొని ఎర్ర గుమ్మడికాయను ఛేదింపజేసి పగలగొట్టి అందులో ఉండబడినటువంటి ఆ పీచు పదార్థాన్ని తీసి నిండా నూనె పోసి తూర్పు ఆగ్నేయం దక్షిణం నైరుతి పశ్చిమం వాయువ్యం ఉత్తర ఈశాన్యం అనే అనేటి విధంగా ఎనిమిది వైపులా ఒక తెల్లటి ఒత్తికి కాటుక పూస్తే నల్లగా అయిపోతుంది నల్లటి ఒత్తుల చేత దీపం వెలిగింపచేసి కాలభైరవ హస్తకాన్ని చదివినా విన్నా మన గృహంలో కష్టాలు తొలగిపోతాయని చెప్పడం జరుగుతుంది అలా అదే కాకుండా కాలభైరవ సౌభాగ్యం ముడుపు అంటారు అంటే కలియుగ కాలంలో సౌభాగ్యాన్ని ఎవరు కోరుకోరు అనేటువంటి విధంగా ఒక ఎరుపు క్లాత్ను తీసుకొని పీచు తీయని కొబ్బరికాయను అందులో ఉంచి పసుపు కుంకుమ గంధము అక్షంతలు సింధూరము ఒక్కొక్క వ్యక్తికి సంబంధించినటువంటి ఎనిమిది కోర్కెలు తగ్గకుండా అరవై నాలుగు కోర్కెలకు మించకుండా వ్రాసి దాన్ని కాలభైరవ సౌభాగ్య ముడుపు అని చెప్పి పూజా మందిరంలో ఉంచాలి అలాగనే ఈ గుమ్మడికాయతో దీపాన్ని పెట్టగలగాలి అలాగే ఎనిమిది రోజులు వరుసగా ఉంచి తొమ్మిదవ రోజు ఈ యొక్క ముడుపును తీసుకుని వెళ్ళి తెల్లజిల్లెడి యొక్క మొదల్లో వేయాలి అలాగనే మీ ప్రాంతంలో తెల్లజిల్లెడి వృక్షం కనిపించలేదు అనుకోండి ప్రవహించే నీటిలో వేయాలి వేసిన తర్వాత తెల్లజిల్లడి యొక్క కొమ్మలను అంటే ఎనిమిది ఆకులు కలిగి ఒక కాండం కలిగిన ఆకును తీసుకొచ్చి ఇంటి గుమ్మం ముందర కానీ మందిరంలో పెట్టడం వలన అష్ట కష్టాలు తొలగిపోయి ప్రాప్తి కలుగుతుంది ఈ ఎనిమిది రోజులు మనం కనీసం పఠించాల్సిన మంత్రం ఏమిటయ్యా అంటే ఓం దిగంబరాయ విద్మహే హంస వాహనాయ ధీమహే తన్నో అసితాంగ భైరవ ప్రచోదయాత్ మనకు ద్వాదశ మాసాలు ద్వాదశ రాసులు ఎలా ఉంటాయో ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క స్వామిని స్మరించడం వలన సంపూర్ణమైనటు ఆయురాగ్యాలు కలుగుతాయి కనుక ఈ యొక్క మాఘమాసంలో మనము చేయాల్సినటువంటి మంత్రం ఏమిటయ్యా అంటే అచితాంగ కాలభైరవ మంత్రాన్ని స్మరించాలి అని చెప్పి మనకు వేదం చెప్తుంది ఆ విధంగా చేసినట్లయితే మనకు సకల శుభాలు కలుగుతాయి ఇదల్లా కుదరదండి మేము ఉద్యోగాల్లో ఉన్నాం వ్యాపారాల్లో ఉన్నాం ఇంట్లో వసతి లేదు అనుకుంటున్న వారు వారికి ఈ కింది నెంబర్ని మీరు ఎప్పుడైనా సంప్రదించినట్లయితే మీ పేరుపైన ఇక్కడ ముడుపు కట్టి మా యొక్క స్వర్ణ ఆకర్షణ కాలభైరవ స్వామి యొక్క దేవాలయంలో మీ మీ తరపున కుష్మాండ దీపం పెట్టడం జరుగుతుంది సౌభాగ్య ముడుపు కట్టడం జరుగుతుంది హోమంలో ముడుపు కట్టి మీకు వీడియో కాల్లో చూపించి వేయడం కూడా జరుగుతుంది అదే కాకుండా ఈ ఫిబ్రవరి నెలలో జన్మదిన వేడుకలు చేసుకుంటున్న వారికి వివాహ మహోత్సవ వార్షికోత్సవ కార్యక్రమం చేసుకుంటున్న వారికి సంపూర్ణ స్వామి దేవాలయం నుంచి మీకు శుభాశీసులు కలగాలని కోరుకుందాం ఆశీర్వదిద్దాం మీ బర్త్ డే రోజు కానీ మ్యారేజ్ డే రోజు కానీ మీకు మీ తరపున దేవాలయంలో పూజ చేయించాలి అన్నట్లయితే మా యొక్క దేవాలయంలో మీకు పూజలు కూడా చేయించడం జరుగుతుంది అదే కాకుండా మీ వ్యక్తిగత జాతకం కోసం ఈ కింది నెంబర్ని ఎవరు సంప్రదించినట్లయితే మీ డేట్ ఆఫ్ బర్త్లను చూసి మీకు పంచాంగం చెప్పబడను డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వారికి రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల శాస్త్ర ద్వారా మీకు జ్యోతిషం చెప్పబడును ఈ కింది నెంబర్ను ఎవరైనా ఎప్పుడైనా సంప్రదించవచ్చు ఆధ్యాత్మిక సలహాలు స్వీకరించవచ్చు అందరికీ సర్వత్రా శుభం జయం లాభం కలగాలను కోరుకుందాం ఆశీర్వదిద్దాం కాళ విద్మహే కాళాతీతాయ ధీమహే తన్నో శ్రీ స్వర్ణకర్షణ కాళభైరవ దేవత అనుగ్రహ రాజయోగ రాజసన్నాన ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు శతమానం భవతి శతాయుపరుష సతేంద్రియ ఆయుష్యైంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయమానస్ మనో అభిష్టప్రసాద సిద్ధ్రస్ తదస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని మేము చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్లయితే భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు చేరవేయండి చెరవేయండి గంటసింహలను చేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి